M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఒకటే రోజు ఎక్కువ ప్రోగ్రాం పెట్టుకుంటాం, అన్నీ అటెండ్ చేయాలి. ప్రజలకు మాట ఇచ్చిన వస్తామని చెప్పి ఈ ఊరికి ఆ ఊరికి కొన్ని పెళ్ళిళ్ళని, కొన్ని ఇనాగ్రేషన్ ఏదైనా సరే సీట్ బెల్ట్తో పాటు స్పీడ్ లిమిట్ కూడా పెట్టుకొని పోతే మంచిదని చెప్పి కూడా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మొన్న ఎమ్మెల్యే లక్ష్మణ్ అయిందా వారం రోజులకి ఇది జరిగింది. సరే, ఏదేమైనా సరే లాస్య చనిపోవడం మాత్రం చాలా మూడోసారి. గతంలో నల్గొండలో మొన్న యాక్సిడెంట్ అయినా కూడా తలకు గాయాలు తగినాయి, అక్కడ హోంగార్డు చనిపోయింది. అంతకుముందు లిఫ్ట్లో ఎమ్మెల్యేగా లిఫ్ట్లో ఇరుక్కుపోయి అది కింద పడితే అప్పుడు గాయాలైనవి. అంటే దేవుడు చూడండి ఆమెకు ఇంత పగబట్టినట్టే తీసుకుంటాడని అనిపిస్తుంది. మంచి భవిష్యత్తు ఉన్న నాయకురాలు ఈ విధంగా ఒకటేసారి 2 నెలల్లో మూడు యాక్సిడెంట్ అయ్యి మూడో యాక్సిడెంట్లో మన నుంచి దూరం కావడం అది మాటల్లో చెప్పలేని బాధ. మా ప్రభుత్వం తరఫున మరొకసారి మా ముఖ్యమంత్రి గారి తరఫున కుటుంబానికి సంతాపం వ్యక్తం చేస్తున్నాం. తప్పకుండా ఆ కుటుంబానికి మేము అండగా ఉంటాం. ఒక మంచి నాయకురాలు ఎమ్మెల్యేగా గెలిచి 3 మాసాలు కాకముందనే మరణించడం ఎంతో భవిష్యత్తుతో పాటు ఎమ్మెల్యేగా గెలిచిన కొన్ని రోజుల్లోనే ప్రజలకు వాళ్ళ తండ్రిలాగానే ప్రజల మధ్యలో సంబంధాలు ఏర్పరచుకొని దురదృష్టం ఏంటంటే ఆ రాత్రి గుడికి వెళ్ళి అక్కడ పూజలు చేసి వచ్చి ఈరోజు కొన్ని ఇనాగ్రేషన్ కూడా పెట్టుకున్నట్టు అక్కడ స్థానిక కంటోన్మెంట్ ప్రజలు చెప్తున్నారు. ఆమె చనిపోవడం చాలా బాధాకరం. ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ ఆమెకు శాంతి కలగాలని, ఆ కుటుంబ సభ్యులను కూడా ధైర్యాన్ని ఇవ్వాలని మాకు చెప్పడానికి కూడా మాటలు వస్తలేవు. ఎందుకంటే సాయన్న గారు చనిపోయి మన ఫిబ్రవరి 19కి ఒక సంవత్సరిక కార్యక్రమాలు పూర్తి చేసుకున్నాం. అంటే 4 రోజుల క్రితం. సంవత్సరం తిరగకముందే సంవత్సరం అయిన 4 రోజులకే ఆ కుటుంబంలో మళ్ళా ప్రజలతో ఎన్నికైన ఎమ్మెల్యే సాయన్న కూతురు మరణించడం చాలా బాధాకరం. సాయన్నతో నాకు వ్యక్తిగతంగా గత 15 సంవత్సరాలు ఇద్దరం కలిసి శాసనసభలో ఎమ్మెల్యేగా ఉన్నా, ఏనాడు ఆయన అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అందరితో మంచిగా ఉండేవాడు. ఆమె ఆయనలాగానే తక్కువ సమయంలోనే లాస్య నందిత కూడా అందరితో చురుగ్గా యాక్టివ్గా ప్రతిరోజు అసెంబ్లీలో కనిపించేది.
ఇది నిజంగా కూడా ప్రతి ఒక్కరిని దిగ్భ్రాంతికి గురి చేసిన సంఘటన జరిగింది. దాంతోపాటు ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా.